ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము యేసుక్రీస్తు ప్రభువు ఈ భూమి మీద జన్మించుట ద్వారా లోకానికి కలిగే ఆశీర్వాదం. లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జన్మించుట ద్వారా మనకు ఒక సంతోషకరమైన సువర్తమానము వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే సంతోషించే కాలము వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరు ఈ సంతోషాన్ని పొందుకుంటారు? ప్రభువులో ఉంటే సంతోషం ఏమిటో మనము చూద్దాము. యెషయా గ్రంథము 51వ అధ్యాయం 11వ వచనం ప్రకారము విమోచింపబడిన వారు సంతోషాన్ని పొందుకుంటారు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. 5వ కీర్తన 11వ వచనం ప్రకారము ప్రభువును ఆశ్రయించేవారు సంతోషిస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. 16వ కీర్తన 8, 9 వచనాల్లో దేవుని యందు గురి నిలిపేవారు సంతోషాన్ని పొందుకుంటారు అని మనకు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. 19వ కీర్తన 11వ వచనం ప్రకారము దేవుని సన్నిధిలో ఉండేవారు సంతోషంగా ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. 19వ కీర్తన 8వ వచనం ప్రకారము దేవుని ఉపదేశము వినేవారు సంతోషంగా ఉంటారు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. అయితే మనము దేని యందు సంతోషించాలో కొన్ని విషయాలు మనము చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 24వ వచనం ప్రకారము శ్రమల యందు మనము సంతోషించాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. చూడండి, అనేక మంది శ్రమలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, బాధలు కలిగినప్పుడు సంతోషంగా ఉండడానికి ఎవరు కూడా ఇష్టపడరు. కానీ దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది, శ్రమల యందు సంతోషించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద జన్మించుట ద్వారా మనకు సంతోషం కలిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన యొక్క సువర్తమానము, సంతోషకరమైన సువర్తమానము ఈ భూమి మీదకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం ప్రకారము ప్రార్థన యందు సంతోషించాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం 10వ వచనం ప్రకారము నిందలలో, ఇబ్బందులలో, హింసలలోను, ఉపద్రవములోను సంతోషించాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం ప్రకారము బలహీనతల యందు సంతోషించాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం ప్రకారము సత్యమునందు సంతోషించాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటుంది. యోహాను సువార్త 20వ అధ్యాయం 20వ వచనం ప్రకారము ప్రభువును బట్టి సంతోషించాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. చూడండి, సంతోషము లేని మన జీవితాల్లో ఆయన సంతోషాన్ని నింపడానికి ఈ భూమి మీద యేసు ప్రభు వారు జన్మించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనేక కుటుంబాల్లో ఈ దినాల్లో మనం చూస్తే ఏదో ఒక సమస్యలో, ఇబ్బందుల్లో కూరుకుపోయి ఎటు వెళ్ళలేని స్థితుల్లో ఇక నాకు మరణమే తథ్యము అని ఆలోచన చేసే ఎన్నో కుటుంబాలు ఉంటున్నాయి. అయితే ప్రతి ఒక్క కుటుంబంతో దేవుడు ఈ దినకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఆయన మహా సంతోషకరమైన సువర్తమానాన్ని భూమి మీదకి ఆయన తెచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. మన జీవితాల్లో సంతోషాన్ని నింపడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనము ప్రభువును బట్టి ఎల్లప్పుడూ కూడా మనము సంతోషించాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. ప్రభువునందు ఎల్లప్పుడూ సంతోషించుడి, మరలా చెప్పుదును మీరు ప్రభువునందు సంతోషించుడి అని మనకు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు గారు పదే పదే ఆ సంతోషము అనే మాటను కనపరుచున్నట్లుగా, వివరించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇప్పటి వరకు మన కుటుంబాల్లో సంతోషము లేదేమో, ఆనందము లేదేమో, దుఃఖమే నరకమే అని భావిస్తున్నామేమో ఒకసారి మనము గుర్తించి మన దుఃఖాన్ని దేవుడు తొలగించి మనలో, మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఆయన సంతోషాన్ని నింపడానికి వచ్చాడు అని మనం గుర్తించి ఎల్లప్పుడూ కూడా ఆయన్ను మనము స్తుతించేవారముగా, ఆరాధించేవారముగా, ఆయన సన్నిధిలో మనము ఉండేవారముగా మనము ఉండి ఆయన ఇచ్చే నిత్య సంతోషాన్ని మనందరము కూడా అనుభవించుదుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.